తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు విఐపి విరామ సమయంలో ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు పులివెందుల ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు తెలంగాణ మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి మాజీ డిఐజీ ప్రభాకర్ మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణులు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి వస్త్రంతో సత్కరించారు దైవమైన వెంకటేశ్వర స్వామి దర్శనంకి ఈరోజు రావడం జరిగింది స్వామి ఆశీస్సులతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామిని కోరుకోవడం జరిగింది అలాగే మా అధినేత అయిన జగన్మోహన్ రెడ్డి గారిని ఆ స్వామి కాపాడాలని అలాగే రానున్న రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉండి ఎటువంటి విపత్తులు ప్రకృతి వైపరీత్యాలు లేకుండా ప్రశాంతంగా జీవించాలని కోరుకోవడం జరిగింది అలాగే ఇక్కడ భక్తులకు కూడా చక్కటి ఏర్పాట్లు చేయాల్సిందిగా టీటీడీ అధికారులని కోరుకుంటూ ఉన్నాను కలియుగ దవి ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ అయిన తర్వాత ఫస్ట్ టైం స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది స్వామిని రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా అందరికీ మంచి బుద్ధిని ప్రసాదించి ప్రశాంత వాతావరణంలో అబద్ధాలు లేకుండా న్యాయమైన పరిపాలన అందించాలి మంచి మనసు కలిగించాలి ఈ రాష్ట్రం సుఖశాంతులతో నడవాలి ఈ వరదలు ఈ కాటకాళ్ళన్నిటినీ కూడా ప్రజలకి మేలు చేసేలాగా ఇబ్బంది కల్పించకుండా ఇలాంటివన్నీ రాకుండా చూడాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించటం జరిగింది ముఖ్యంగా నాయకులకి మంచి పరిపాలన అందించాలి